ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం ఏంటంటే ఈజీగా ఒక రెండు బ్రేక్ఫాస్ట్ల పిండిని మనం ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటనేది చూసేద్దామా. ఈరోజు ఏంటంటే మార్నింగ్ అయితే ఇడ్లీ కోసమని పప్పు నానబెట్టేసుకున్నాము. ఆ యొక్క పప్పు అయితే క్వాంటిటీ ఎక్కువగా ఉందనమాట. దాన్ని నేను ఏం చేయాలని ఆలోచిస్తే నాకు ఏమని గుర్తొచ్చిందంటే, ఆల్రెడీ మన దగ్గర రాగులు ఉన్నాయి కదా, ఆ యొక్క రాగులతో మనము రాగి పిండి, రాగి దోశ కానీ రాగి ఇడ్లీకి కానీ నానబెట్టేసుకుందామని అనుకున్నాను అనమాట. మనకి ఎంత పిండి ఎక్స్ట్రా అయితే అంత పిండి తీసేసుకుని ఆ పిండి కన్సిస్టెన్సీకి తగినట్టుగా రాగులు అయితే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఆ రాగులకు తగినట్టుగా కొంచెం బియ్యం అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఓన్లీ రాగులు ఒక్కటే అంటే మనకి అది మంచిగా రాదనమాట, దోశ కానీ ఇడ్లీకి కానీ. అందుకని కొంచెం ఒక గుప్పెడు రైస్ వేసేసుకున్నాను. ఆ రెండింటి కూడా మనము మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. మంచిగా మిక్సీ పట్టేసుకుంటే అది మనకు మెత్తటి పేస్ట్ లాగా, మెత్తటి పౌడర్ లాగా వస్తుంది. లేదు అంటే ఒక్కోసారి కొంచెం బరకగా వస్తుంది. బరకగా వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. దాంతో మనము ఒకవేళ బరకగా వస్తే ఇంకా బెనిఫిట్ ఏంటంటే మనకు దాంతో అయితే దోశ వేసుకోవచ్చు, లేదు అంటే ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం మినపప్పు కూడా నానబెట్టింది ఉంది కదా, దాన్ని సపరేట్గా మనం మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. <clears throat> Mixie పట్టుకున్నటువంటి ఆ యొక్క పిండిని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పౌడర్ ఉంది కదా, దాంతో కలిపేసుకొని ఒకవేళ వాటర్ కన్సిస్టెన్సీ తక్కువగా ఉంది అనుకోండి, ఇంకా కొంచెం వాటర్ వేసుకొని మనము దోశ పిండి బ్యాటర్కి ఎలా అయితే మనము ముందుగా మిక్సీ పట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత దాన్ని మూత పెట్టేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మనము నెక్స్ట్ డేని వేసుకుంటాము దోశలు అనుకుంటే బయట పెట్టుకోవాలి, లేదు 2 డేస్ తర్వాత వేసుకుంటాము అనుకుంటే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే నార్మల్ పిండి బ్యాటర్ అయితే 2 డేస్ బయట ఉన్నా ఏమీ కాదు. కానీ ఇలా రాగి దోశలు కానీ పెసరట్టు దోశలు కానీ లేదంటే మిల్లెట్ దోశలు ఇవి చేసుకుంటాం కదా, ఇవి ఏంటంటే ఒక్క రోజుకి బాగా పులిసిపోతాయి అన్నమాట. కాబట్టి మనము నెక్స్ట్ డే వేసుకుంటాము అనుకుంటే మాత్రమే బయట పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇడ్లీకి నానబెట్టేసుకున్నాం కదా, కాబట్టి ఇంక ఈరోజు రాగి దోశకి అవసరం లేదు. కాబట్టి ఒక్కరోజు బయట ఉండాల్సిన అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మనం ఏ రోజైతే వేసుకోవాలనుకుంటాం అప్పుడు ఒక 2 గంటల ముందు బయట పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే చూసేటప్పటికి ఇక్కడ మనకి పిండి అయితే మంచిగా పులిసిపోయింది. దీని యొక్క కన్సిస్టెన్సీ సెట్ చేసుకొని మనము వాటర్ వేసుకోవాలి. తర్వాత ఏంటంటే మనము సాల్ట్ వేసుకోవాలి. ఇది వచ్చేసి నైట్ అనమాట. ఇంకా మనం నైట్ మిక్సీ పట్టేసుకొని అలా క్లోజింగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అలా క్లోజింగ్లో పెట్టేసుకోవడం వల్ల పిండి అయితే మంచిగా పులుస్తుంది. అలా మంచిగా పిండి పులవడం వల్ల మనం నెక్స్ట్ డే వేసుకునేటువంటి ఇడ్లీలు కావచ్చు, దోశలు కావచ్చు, మంచిగా మృదువుగా వస్తాయన్నమాట. అనుకుంటూ ఉంటాం కదా, మనం కూడా మంచిగా పప్పు ఎక్కువగానే వేసాము కానీ పిండి పులవలేదు ఎందుకు అనిపిస్తుంది. ఇడ్లీలు చేసుకున్నప్పుడు మంచిగా సాఫ్ట్గా రాలేవు ఏంటి అనిపిస్తుంది. రీజన్ ఏంటి అంటే మనం చేసుకున్నప్పుడు ఆ యొక్క పిండి కన్సిస్టెన్సీ అనేటువంటిది మంచి కరెక్ట్గా మిక్స్ అవ్వకుండా కొంచెం పిండి లూజ్గా లేకుండా గట్టిగా ఉందనుకోండి, ఆ పిండితో మనము ఇడ్లీలు చేసుకున్నప్పుడు ఇడ్లీలు అనేటువంటివి స్మూత్గా రాకుండా గట్టిగా వస్తాయి అనమాట. రీజన్ అది, అదొకటి చెక్ చేసుకోవాలి. తర్వాత మార్నింగ్ లేసాను. మార్నింగ్ లేసి అఖిల్ని స్పోర్ట్స్ పంపించిన తర్వాత ఇంకా కోడి పిల్లల్ని ఒకవేళ పైకి తీసుకెళ్ళాలంటే తీసుకెళ్తా, ఒకవేళ తీసుకెళ్ళాలనుకోండి కిందనే బాల్కనీలో ఉన్నటువంటి కుండీలు అవి గోడ పైన తీసి కింద పెట్టేస్తే అవి వాటిలో ఉన్నటువంటి <clears throat> earth వామ్స్ కావచ్చు, వాటికి కావాల్సినవన్నీ ఏరుకొని తింటే తర్వాత చెట్టుకున్న ఆకులు కూడా కొన్నింటివి వాటికి నచ్చిన ఆకులు ఉంటాయి కదా, అవి కూడా తినేస్తూ ఉంటాయి. తర్వాత నేను వాటర్ తాగేసి వేడి నీళ్ళు తాగేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు నాకు బయట కాసేపు వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ అవి చేస్తుంటే ఆ లోపల వాటిని <clears throat> బయట బాల్కనీలో వదిలేస్తాను. తర్వాత నేను నా పని స్టార్ట్ చేసుకునే ముందు మళ్ళీ బకెట్లో పెట్టేసి నేను లోపలికి వెళ్ళి నా పని చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నేను పైకి వెళ్ళేటప్పుడు మాత్రమే పైకి తీసుకెళ్తాను. అంటే పెద్దగా అయిపోయినాయి కదా, గోడల పైన ఎక్కేసి బయటికి దూకడం కానీ చేస్తూ ఉంటాయి కాబట్టి ఎందుకు రిస్క్ చేయడము, అందుకోసమైతే నేను లేకుండా అయితే పైకి పంపించను. నేను వెళ్ళేటప్పుడు నాతో పాటు తీసుకెళ్ళిపోతాను. తర్వాత మనం నైట్ ఏంటి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేసాక మనకు పని అనేది ఈజీగా ఉంటుంది. గిన్నెలు తోమేసుకోవడం కానీ, కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకోవడం కానీ, స్టవ్ నీట్గా చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. తర్వాత స్ప్రౌట్స్ నానబెట్టుకోవడం కూడా మనం నైటే నానబెట్టుకున్నాం అనుకోండి మార్నింగ్ వరకు మంచిగా మొలకలు స్టార్ట్ అవుతుంది. నేనైతే పెసర్లు అయితే నైట్ నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ లేసాక దాంట్లో ఉన్నటువంటి వాటర్ తీసేసి మళ్ళీ కొన్ని ఫ్రెష్ వాటర్ పోసేసి మళ్ళీ ఆ యొక్క పెసర్లు మొత్తం మంచిగా కడిగేసి దాంట్లో వాటర్ మొత్తం పోయేంత వరకు మూత పెట్టేసి వడగట్టేసుకొని <clears throat> మూత పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డేకి ఒక రోజైతే మనము మూత పెట్టినాక ఒక రోజైతే వదిలేయాలి. ఒక రోజు వదిలేస్తే స్ప్రౌట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇలా మార్నింగ్ నేను తీసేసాను కదా, నైట్ వరకు చూస్తే లైట్ సన్న సన్నగా వచ్చాయి. నెక్స్ట్ డే వరకు మంచిగా పెద్దగా వస్తాయి. ఆ నెక్స్ట్ డే వచ్చింది ఎలా ఉందో కూడా చూపిస్తాను. అలా స్ప్రౌట్స్ అనేటువంటి రెడీ చేసి పెట్టేసుకున్నాను. రాగి దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆ రాగి దోశ పిండి కూడా నెక్స్ట్ డే నేను బయట పెట్టుకున్నాక ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. తర్వాత ఏంటంటే ఈరోజు ఇడ్లీకి కాంబినేషను పప్పుచారు, పల్లి చట్నీ అనమాట. ఇవి చేసేసుకున్నాను. చూడండి, మనం నైట్ నానబెట్టుకున్న పిండి మంచిగా పులిసిపోయింది కదా. దీంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని స్పూన్తో కలిపేటప్పుడు స్పూన్ అనేటువంటి ఈజీగా మూవ్ అవ్వాలి. కొంచెం టైట్గా మూవ్ అవుతుంది అనుకుంటే కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ అనేటువంటి సెట్ చేసుకోవాలి. అలా వాటర్ కన్సిస్టెన్సీ సెట్ చేసుకోవడం వల్ల మనకి ఇడ్లీలు అనేటువంటివి మంచి సాఫ్ట్గా వస్తాయి. లేదు అంటే ఇడ్లీలు అనేటువంటివి గట్టిగా వస్తాయి అన్నమాట, మనం ఎంత మినపప్పు వేసినా కానీ. రీజన్ ఏంటంటే పిండి కన్సిస్టెన్సీని.
తర్వాత మనము ఆల్రెడీ ఒకవేళ మనకు టైం అవుతుంది, లేట్ అవుతుంది ఎలా అనుకుంటే, ఇడ్లీ తొందరగా కావాలనుకోండి, అప్పుడు ఏంటంటే ఈ యొక్క చిన్న టెక్నిక్. ఇప్పుడు అఖిల్కి స్కూల్కి వెళ్ళి స్పోర్ట్స్కి వెళ్ళేసి రాగానే ఆకలి వేస్తుందని అప్పటికే నాకు ఇంట్లో పని అంతా చేసుకునేసరికి 8 అయిపోతుంది. అఖిల్ 8 o'clockకి స్పోర్ట్స్ నుండి వస్తాడు. వచ్చి స్నానం చేసి దీపారాధన చేసుకునేటప్పటికి ఆకలి వేస్తుంది కదా, అందుకని 3 అవర్స్ స్పోర్ట్స్కి వెళ్ళేసి వచ్చేటప్పటికి అలసిపోతారు కదా పిల్లలు, అందుకని ఇంకా టైం అయిపోతుంది అని హడావిడిగా ఏం చేస్తాను అంటే ఫ్రీ హీటింగ్ పెట్టుకున్నాను. ఇడ్లీ కుక్కర్ వాటర్ వేసేసుకొని ఫ్రీ హీటింగ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇడ్లీలు విత్ ఇన్ 2 మినిట్స్లో అయిపోతాయి. అక్కడ ఫ్రీ హీటింగ్ పెట్టేసుకొని మనం ఈ యొక్క ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీలు పెట్టేసుకున్నాను. ఈ యొక్క ఇడ్లీలు అనేటువంటివి పెట్టేసుకొని ఆ లోపల చట్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా అఖిల్ స్నానం చేసేసి వచ్చాడు. వచ్చేసి లోపలైతే దీపారాధన చేశారు. సర్లే నాన్న నీకు ఎక్కడ వీలైతే అక్కడ చేసేయని చెప్పాను. ఇడ్లీ పెట్టి అఖిల్ స్నానం చేసి వచ్చే లోపల ఇల్లు తూడ్చుకోవడం అంత అయింది. అంటున్నాను మమ్మీ నేను స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే నేను వచ్చేసరికి ఇల్లు తూడ్చేస్తావు, దేవుడి పూజ కూడా అయిపోతుంది, నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తా, ఇప్పుడు ఎందుకు నాకు హాలిడేస్ వచ్చాక నువ్వు లేట్ చేస్తున్నావు అంటున్నా. ఇంకా అఖిల్కి ఏంటంటే స్కూల్ లేదు కాబట్టి అఖిల్ స్కూల్కి వెళ్ళిన తర్వాత స్పోర్ట్స్కి వెళ్ళిన తర్వాత నేను ఏంటంటే వీడియో ఎడిటింగ్ మార్నింగే పెట్టుకుంటున్నాను అనమాట ప్రోగ్రామ్. అలా కాకుండా డే టైంలో పెట్టుకోవడం వల్ల నాకు ప్రాబ్లం ఏమవుతుందంటే డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటున్నాయి, బయట ఉండే నాయిస్ ఎక్కువగా వస్తుంది. అదే మార్నింగ్ టైం అనుకోండి ఎవరు లేవరు కదా, అంత voice disturbance, sorry friends, voice disturbance అనేటువంటి ఉండదు అనమాట. అందుకోసమని తర్వాత అటు ఇడ్లీ పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నాక ఫ్రిడ్జ్లో ఏమన్నా అవసరం లేనివి అన్వాంటెడ్ ఏమైనా ఉంటే తీసేసి క్లీనింగ్ చేసేద్దాం బౌల్స్ అనేసి ఫ్రిడ్జ్లో ఉన్నవి అవసరం లేని అని తీసేసా. తీసేటప్పటికి మీగడ కనిపించింది అనమాట. ఆ యొక్క మీగడని మిక్సీ పట్టేసుకొని నెయ్యి చేసేసుకుందాము అనేసి తీసాను. ఆ యొక్క మీగడ తీసేసి మనం మిక్సీ జార్లో వేసుకొని ముందైతే ఉత్తగా ఒకసారి మిక్సీ జార్ని తిప్పుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసేసి తిప్పాలి. తిప్పినట్లయితే ఇలా వస్తుంది మనకి వెన్న. ఈ యొక్క వెన్నని మళ్ళీ ఇంకొక గిన్నెలో మంచి ఫ్రెష్ వాటర్ తీసేసుకొని ఆ ఫ్రెష్ వాటర్లో వేసుకొని వాటిని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. అప్పుడు దాంట్లో ఉన్నటువంటిది పోయేసి మంచి ఫ్రెష్ వెన్న అనేటువంటి వస్తుంది అనమాట. ఆ యొక్క వెన్నని మనము కొంచెం మందంగా ఉన్నటువంటి గిన్నెలో వేసుకొని వేడి చేసుకోవాలి. అంతే, ఈజీగా ఈ యొక్క మనకి వెన్న నుండి నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఇంట్లోనే మనము పాలతో చేసినటువంటి పాల పైన వచ్చినటువంటి మీగడ తీసుకొని నెయ్యి అయితే ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క మీగడ మిక్సీ పట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవైతే కోడి పాపలకు బాగా నచ్చి చాలా బాగా ఎంజాయ్ చేశాయి. పాపం మిస్ అయిపోయాయి. నేను ఏంటంటే అవి తాగేస్తూ ఉన్నాయి. సర్లే అలపలేని ఇల్లు తూడ్చేస్తున్నాను కదా అనేసి కింద ఫ్లోర్ నుండి తీసేసి పైన కిచెన్ ప్లాట్ఫామ్ పైన పెట్టేసి అఖిల్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇట్లా లోపలికి వచ్చాను. వచ్చే లోపల అత్తయ్య తీసేసి పాలు పోసారనమాట. అయ్యో పాపం వాడికి ఇష్టమైంది కదా అనేసి అప్పటికే పక్కన పెట్టేశాను దూరంగానే, కానీ తీసేశారనమాట, ఇంకా అవసరం లేదేమో అనేసి. బాధ అనిపించింది, అయ్యో పాపం వాడికి ఇష్టమైన ఫుడ్ కదా, నేను కొంచెం జాగ్రత్తగా దాచిపెట్టేయాల్సింది మూత పెట్టేసుకొని అనిపించింది. అంతే, ఒక్కోసారి మనం ఏదైనా ఇష్టంగా చేస్తే ఏదో ఒకటి అవుతూ ఉంటుంది కదా. ఇంకొన్ని ఇలా అయితే మంచిగా వాటర్ నుండి తీసేసి మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాను.
తర్వాత ఆ యొక్క నెయ్యి అనేటువంటి స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక లవంగం కానీ ఇలాచి కానీ వేసి మంచిగా కాచుకోవాలి. అలా కాచుకున్నట్లయితే అది మనకి స్టోరేజ్ అయ్యేటప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది, కమ్మగా వాసన వస్తుంది అనమాట. ఇలా మనము చేసేటప్పుడు గిన్నె సైజ్ చిన్నగా ఉంటే ఒక్కోసారి పైకి పొంగుతూ ఉంటుంది చూసుకోవాలి. తర్వాత ఇదైతే మంచిగా వచ్చేసింది చూసారా. దీన్ని మనము డ్రైగా ఉన్నటువంటి ఏదైనా స్టీల్ కంటైనర్ కావచ్చు, లేదంటే గ్లాస్ కంటైనర్ కావచ్చు, దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ ఉంటే పెద్ద బాటిల్ ఉంది కానీ కొంచెమే ఉంది కదా అనేసి స్టీల్ బాక్స్ ఒకటి ఉందన్నమాట. అఖిల్ స్కూల్కి వెళ్ళేటప్పుడు దాంట్లో సాంబార్ కానీ కర్రీస్ కానీ పాపడ్స్ కానీ పెట్టించాలని ఆ బాక్స్లో వేసేసుకుంటున్నాను. ఇంకెలాగ స్కూల్ ఏం లేదు కదా, అదొక 2-3 సార్లు వాడేసుకుంటే అయిపోతుంది. ఇలా చాయ్ జాలి పెట్టేసుకొని మంచిగా వడగట్టేసుకొని చల్లారిన తర్వాత మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది, మనం చేసుకున్నాం అనేటువంటి తృప్తి కూడా ఉంటుంది. ఏమంటారు, అవునా కదా?